ఓం ప్రవరలు ముందుగా స్వామివారి యొక్క గోత్ర ప్రవరలు చెప్తున్నారు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషేయ ప్రవరాన్విత వసిష్ఠ గోత్రోద్భవస్య.
వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య నాభాగ మహారాజవర్మనో నప్త్రే అజ మహారాజవర్మనః పౌత్రాయ దశరథ మహారాజవర్మనః పుత్రాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వరాయ. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస అయాస్య గౌతమ త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవీ స్వర్ణరోమ మహారాజవర్మనో నప్త్రీం హ్రస్వరోమ మహారాజవర్మనః పౌత్రీం జనక మహారాజవర్మనః పుత్రీం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం శ్రీ సీతాదేవీ నామ్నీం సీతారామచంద్ర భగవానికి. వశిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషేయ ముగ్గురు ఋషులు స్వామివారి యొక్క ముత్తాత గారు, తాతగారు, దశరథాత్మజుడైనటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీరామచంద్ర స్వామి పరబ్రహ్మనే వరాయ అని చెప్పారు. తదుపరి అమ్మవారి యొక్క గోత్ర ప్రవరాలు చెప్పారు. ఇప్పుడు సుముహూర్తం జరుగుతుంది. సుముహూర్తంలో అందరూ కూడా అవధాన.